So welcome to all. So మనం సక్సెస్ఫుల్గా 3 కాన్సెప్ట్స్ కంప్లీట్ చేసుకున్నామండి. సో ఇంకొక కొత్త కాన్సెప్ట్లోకి వచ్చేసాం, ఆదర్శ మహిళ. మనం ఆదర్శ మహిళలు అంటే మనం ఎంతో విజయాలు సాధించిన ఝాన్సీ లక్ష్మీబాయి, లేకపోతే సహనానికి ప్రతిరూపమైన మదర్ తెరీసా, వీళ్ళందరూ కూడా మనం ఎంతో మంది ఆదర్శ మహిళలుగా చెప్పుకుంటూ ఉంటాం. అలాగే పిఎస్ఎస్ఎం మూమెంట్లో కూడా అంటే ఎప్పటికప్పుడు తరతరానికి కూడా ఎంతో మంది మహిళలు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. అలాగే పిఎస్ఎస్ఎం మూమెంట్లో కూడా patriji గారు ఎంతో మంది ఉమెన్స్ని, అంటే వాళ్ళు వంటింటికే పరిమితము, మేము ఇంకా బయటికి రాము, చాలు ఇంకా పిల్లలు సంసారం ఇది చూసుకుంటే చాలు అనుకున్న వాళ్ళని, లేదు స్త్రీ ముందుండాలి, స్త్రీ శక్తి ముందు ఉండాలి అని చెప్పి patriji గారు పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఎంతో మందిని ఆదర్శ మహిళలుగా తయారు చేశారండి. అందులో కొంతమంది ఆణిముత్యాలు ఈ రోజు మన ముందు ఉన్నారు. కూకట్పల్లి లక్ష్మి మేడం. మనం అందరం లక్ష్మి మేడం అందరూ కూడా కూకట్పల్లి లక్ష్మి మేడం అంటే గుర్తుపడతారు. సో మేడం గురించి అందరికీ తెలుసు. ఇంకా తెలియని కొత్త వాళ్ళ కోసం మేడం గురించి ఒక చిన్న పరిచయం. మేడం కడ్తాల్ మహేశ్వర మహా pyramid ట్రస్టీగా వ్యవహరిస్తున్నారు. అలాగే పిఎస్ఎస్ఎం మూమెంట్లో patriji గారితో కలిసి ఎన్నో కార్యక్రమాలను సార్తో ప్రయాణించి సార్ దగ్గర నుంచి ఎంతో జ్ఞానాన్ని పొంది సార్ చెప్పిన 18 ఆదర్శ సూత్రాలను పాటిస్తూ ఒక్క క్షణం తీరిక లేకుండా ప్రతిరోజు కూడా ప్రతి ఊరు ఊరు తిరిగి ఎంతో జ్ఞానాన్ని అందిస్తున్నారు. అలాగే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో కూడా శాకాహార ర్యాలీలు నిర్వహిస్తున్నారు. అలాగే ధ్యాన భాగ్యనగర్ ట్రస్టీగా, pmc షేర్ హోల్డర్గా, హైదరాబాద్ ట్రస్ట్ ట్రస్టీగా కూడా ఎన్నో బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అంటే చూడండి, ఒక మహిళ వంట చేయడానికి, లేకపోతే పిల్లల్ని చూసుకోవడానికి, పెళ్ళైతే హస్బెండ్ చూసుకోవడానికి, పెళ్లి కాకముందు అమ్మా నాన్నలు, లేకపోతే చదువు, ఇది మాత్రమే ఉంటుంది. అలా కాకుండా ఒక మహిళ ఎన్నో పనులను చేయగలుగుతుంది అని ఒక నిదర్శన మనకి ఈ ఏడు రోజులు కూడా ఏడుగురు ఆణిముత్యాలు మన ముందుకొచ్చి వాళ్ళు అసలు ఏం పనులు పిఎస్ఎస్ఎం మూమెంట్లో patriji గారు ఇంత వాళ్ళని తీర్చిదిద్దారు, వాళ్ళు ఎలాంటి వర్క్స్ చేశారు, ఏం వర్క్స్ చేశారు, ఫ్యూచర్లో ఎలాంటి వర్క్స్ చేయబోతున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. Grand welcome madam.
Lakshmi ma'am, grand welcome.
Thank you, thank you.
Yes madam. Yes ma'am, continue.
Okay, thank you. ముందుగా మన గురువు గారైనటువంటి బ్రహ్మర్షి పితామహ patriji గారి పాదాలకు ప్రణమిల్లుతూ చేసినటువంటి ఆత్మబంధువులందరికీ నమస్కారం. ముందుగా patriji ధ్యాన మహిళ ఛానల్ని పెట్టి ఎంతో మంది లేడీస్ని ఈ ప్లాట్ఫామ్ ద్వారా వాళ్ళ ఉన్న శక్తిని మరొక్కసారి బయట తీస్తూ ఎప్పటికప్పుడు సరికొత్త కార్యక్రమాల్ని మరి మనం ముందుకు తీసుకొస్తున్నటువంటి విశాలాక్షికి అభినందనలు తెలుపుతూ, మరి ఒక ఆర్గనైజర్ గా ఎవరికి ఏమీ తెలియదు అంటే ఒక గింజలో ఒక మామిడి గింజ ఉంది, గింజను చూస్తే గింజలా కనపడుతుంది, కానీ దానిలో ఒక మహావృక్షం దాగి ఉంది. ఈ ఎగ్జాంపుల్ అందరికీ బాగా తెలుసు. ఒక మామిడి గింజలో మహావృక్షం ఎలా దాగి ఉందో అది ఎలా బయటకు వస్తుంది? ఆ గింజని భూమిలో వేసి దానికి సరి అయిన పోషణ చేసినప్పుడు మొలకెత్తి అది చెట్లను అంటే ఆ మొలకెత్తే క్రమంలోనే లోపల భూమిలో ఉన్నటువంటి పురుగు పుట్ర తినటానికి ప్రయత్నం చేస్తాయట. దాని నుండి తనని తాను కాపాడుకొని భూమిని చీల్చుకొని పైకి ఒక చిన్న మొక్కగా పైకి వస్తుంది. ఆ మొక్కగా ఉన్నప్పుడు కూడా చీమలు ఇలాంటివి ఎన్నో తినాలని ప్రయత్నం చేస్తాయి. కొంచెం ఎదిగిన తర్వాత మేకపిల్లలు అయితే కోళ్ళు వచ్చి తినడానికి ప్రయత్నం చేస్తాయి. దాని నుండి కొంచెం కాని పైకి వచ్చిన తర్వాత ఇంకొంచెం ఆవులు. అలా ఒక వృక్షంగా ఎదగాలి అంటే భూమిలో గింజ వేసినప్పటి నుంచి ఎన్నో ఇబ్బందుల్ని ఎదుర్కొని ఎదుర్కొని ఒక మహావృక్షంగా ఎదుగుతుంది. ఈ మహావృక్షంగా ఎదిగిన తర్వాత ఆ వృక్షం కిందకే ఈ చీమలు కానీ, కోళ్ళు కానీ, మేకలు కానీ, ఆవులు కానీ, మనుషులు కానీ సేద తీరటానికి ఆ చెట్టు ఉపయోగపడుతుంది. అలా మానవుడిలో ధ్యానాన్ని ఎప్పుడైతే మనం జోడిస్తామో మనలో ఉన్న శక్తి బయటకు వస్తుంది. ఒక గింజలో నుంచి మహావృక్షం రావటానికి ఎన్ని వృక్షంగా తయారయ్యే వరకు ఎన్ని జీవులు తినాలని ప్రయత్నం చేశాయో అవన్నీ మన మానవ జీవితంలో ఎదుర్కొనే సవాళ్ళే. ఆర్గనైజర్గా ఉన్నాము అంటే చాలా ఎదుర్కోవాలి, చాలా నేర్చుకుంటాం కూడా. ఎందుకంటే ఒక కార్యక్రమం ఏర్పాటు చేయాలి అని అంటే ఒక ఆలోచన మనకు వచ్చింది, ఒక కార్యక్రమం పెడదాం. సో కార్యక్రమం పెట్టాలి అంటే ముందు మనకు ఆలోచన వస్తుంది, ఎవరిని పిలవాలి, అది ఒక పెద్ద టాస్క్. ఎవరిని పడితే వాళ్ళని పిలవలేం, ఎందుకంటే మనం నమ్మిన సత్యాన్ని ఆ విధంగా చెప్పే వాళ్ళనే పిలవాలి, అది ఒక పెద్ద టాస్క్. అక్కడికి వచ్చి వాళ్ళు ఏదైనా రాంగ్ కాన్సెప్ట్ చెప్పినా రాంగ్ వెళ్ళినా వచ్చిన వాళ్ళందరూ తగ్గిపోతారు. అదొకటి చూసుకోవాలి. ప్లేస్ చూసుకోవాలి, ఆ ప్లేస్ మళ్ళీ అందరికీ అందుబాటులో ఉంటుందా లేదా చూసుకోవాలి. ఆ ప్లేస్ చూసుకోవాలి, మాస్టర్ని చూసుకోవాలి. ఈ రెండు కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత అప్పుడు దీని గురించి అందరికీ జనంలోకి ప్రచారం చేయాలి. పలానా టైం నుంచి పలానా టైం వరకు ఇలాగ ఒక క్లాసు అందరికీ చెప్పాలి. మళ్ళీ ఈ మధ్యలో మనం పండగలు, శుభకార్యాలు జరిగే రోజులుంటే ఆటోమేటిక్గా జనం తగ్గుతుంది. ఆ కార్యక్రమం పట్ల మనకి ఫస్ట్ అసలు ఎంత ఇంటెన్షన్ ఉందో దాన్ని బట్టి, మనం చేసే కృషిని బట్టి, చేసే ప్రచారాన్ని బట్టి ఆ క్లాస్ అక్కడ సక్సెస్ అవటం అంటూ ఉంటది. మనం ఏదో పెట్టేసాం జూమ్లో, అలాగ వాట్సాప్లో మెసేజ్లు పెట్టేసాం వచ్చేస్తారు అనుకుంటే అది అవ్వట్లేదు. ఒకప్పుడు మెసేజ్ చూసి వచ్చేవారు, ఇప్పుడు మెసేజ్లు ఏం లేదు. మెసేజ్లు అసలు కొంతమంది అయితే గ్రూపులో ఓపెన్ కూడా చేయరు అనమాట, అసలు అందులో ఏముందో కూడా చూడరు. అట్లా ఒక క్లాస్ సక్సెస్ అయింది అంటే ఆ క్లాస్ నిర్వహించినటువంటి వాళ్ళకి ఎంత ఇంటెన్షన్ ఉందో, ఎంత ఆ కార్యక్రమం పట్ల ఎంత సత్యాన్ని తీసుకెళ్ళాలి అన్న ఇంటెన్షన్తోనే ఆ కార్యక్రమం సక్సెస్ అవుతుంది. ఆర్గనైజర్ అంటే ఆషామాషి కాదండి. ఎందుకంటే క్లాస్ చెప్పే వాళ్ళని సెలెక్ట్ చేసుకునే క్రమం ఒక పెద్ద టాస్క్. వచ్చిన తర్వాత వాళ్ళు విన్న దాని తర్వాత వచ్చిన వాళ్ళు ఫలానా మాస్టర్ అలా చెప్పారు కదా, మరి ఈ మాస్టర్ ఏంటి ఇలా చెప్పారు, ఏది కరెక్టు అనే డౌట్స్ వస్తూ ఉంటాయి. ఈ ఇద్దరు చెప్పింది కరెక్టే ఉంటుంది, కానీ వాళ్ళ వాళ్ళ అవగాహన గురించి చెప్తారు. ఎంత అవగాహన ఉందో అదే చెప్తారు. కానీ దాన్ని మళ్ళీ మన దగ్గరికి వచ్చే వాళ్ళని మనం బ్యాలెన్స్ చేసుకోగలగాలి. సో చాలా పెద్ద టాస్క్ ఆర్గనైజర్ అంటే. చాలా మంది అనుకుంటూ ఉంటారు, ఏముంది మెసేజ్లు పెట్టేశారు, వాళ్ళు డబ్బులు ఇచ్చేసారు, వీళ్ళు ఇచ్చేసారు, ఏముంది అనుకుంటారు. కాదండి, డబ్బుతో పని అవ్వదండి. డబ్బుతో పని అవ్వదు. డబ్బు ఉంటే చాలా డబ్బున్న వాళ్ళందరూ చేయగలిగేవారే కదా, కాదు. patriji దగ్గర నేను నేర్చుకుంది ఏంటి అంటే, నిజంగా రూపాయి లేకుండా ఈయన ఎలా చేస్తారు, ఎలా తిరుగుతారు, ఈయన బస్ టికెట్ కానీ, ట్రైన్ టికెట్ కానీ, ఫ్లైట్ టికెట్ కానీ ఇవన్నీ ఎలా వస్తాయి? ఫస్ట్లో అర్థమయ్యేది కాదనమాట.
తర్వాత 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 మన సాధన పెరిగే కొద్దీ చూడండి, సత్యం ఆనాడు ఈనాడు ఏ రోజైనా సత్యం సత్యమే ఉంది భూమి మీద. అది అర్థం చేసుకోవటానికి, ఆచరించటానికి మనకి మన దగ్గర ఎనర్జీ కావాలి. మనకి ఎనర్జీ ఉంటేనే అవతలది అర్థం అవుతుంది, సత్యం అర్థం అవుతుంది. మన దగ్గర ఎనర్జీ లేకపోతే సత్యం అర్థం కాదు. ఇంకొకళ్ళకి అర్థమైంది మనకి ఎందుకు అర్థం కాలేదు అని అంటే కారణం మన దగ్గర ఎనర్జీ లేదు అని. ఆ ఎనర్జీని సంపాదించుకోవాలి అంటే ధ్యానమే. మళ్ళీ పుస్తకాలైనా అంతే. ఇవాళ మనకు అర్థం కాలేదు, ఇంకో రోజు అర్థం అవుతుంది అంటే అప్పటి వరకు మనం చేసే సాధన వల్ల ఆ పుస్తకంలో ఉన్న విషయం మనకు అర్థమవుతుంది. అని ఎవరైనా సరే ధ్యానం ఫస్ట్ ధ్యానానికి ప్రయారిటీ ఇవ్వాలి. ధ్యానానికి ప్రయారిటీ ఇస్తేనే ధ్యానం చేస్తూ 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 ఉంటే ఆ సాధన పెరిగే కొద్దీ నీ లైఫ్ ఆఫ్ పర్పస్, మనం పుట్టబోయే ముందే ఒక ప్రణాళిక తీసుకొని మనం పుడతాం. మన ప్రణాళిక ఏంటో మనకు తెలియదు. ఎందుకంటే ఈ భౌతిక ప్రపంచంలో భౌతిక మాయలో పడిపోతాం కదా. అంటే పేరు కావాలనో, పదవి కావాలనో, డబ్బులు కావాలనో, సంపాదన ఏయో ఎన్నో ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కో రకం, అందరూ ఒకలాగా ఉండం. ఈ మాయలో పడిపోయి మనం వచ్చిన పర్పస్ని మర్చిపోతాం. ఎప్పుడైతే సాధన చేస్తామో ఆ పర్పస్ అన్నది మనకి తెలియజేయబడుతుంది. మన లోపల నుంచి మనకు అర్థమవుతూ వస్తది. ఆ అర్థమైనప్పుడు దానికి సంబంధించిన పరిస్థితులు మనకి అర్థమైనాక మన ఎస్ అని మన భావనా క్షేత్రంలో మనం అనుకుంటే అప్పుడు దానికి సంబంధించినటువంటి పరిస్థితులు మనకు ఎదురవుతాయి. ఇవాళ లక్ష్మీ మేడం, లక్ష్మీ మేడం అంత చేసింది ఇంత చేసింది అలా అని అనటానికి దీనికి ముందు ఎన్నో దెబ్బలు, ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టం, నాకు అది అవసరమా అని నాకు నేను అనుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయండి. ఇవాళ ఏదో గొప్పగా చెప్పుకుంటున్నాం కానీ ఎందుకు అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను సెంటర్ తీసుకున్న కొత్తలో క్లాసెస్ పిలిచేవారు మామూలుగా స్టార్ట్ వెళ్ళాలి. నేను క్లాస్కి వెళ్ళాలి అంటే సెంటర్లో ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా, టైం టు టైం మెయింటైన్ చేయాలి కదా. ఒక బోర్డు పెట్టాం ఉదయం 10 నుంచి 1:30 వరకు అని. ఆ సమయం కంపల్సరీ ఎవరో ఒకరు అక్కడ ఉండాలి. ఎందుకంటే బోర్డు చూసి లోపలికి వస్తారు ధ్యానం నేర్చుకోవటానికి, లేదా ఆ సెంటర్లో ధ్యానం చేయాలని. మరి తాళం వేసుకుంటే కుదరదు కదా. అందుకని నాతో ధ్యానం చేయడానికి వచ్చిన వాళ్ళు కొంతమందిని అడిగేదాన్ని, నేను ఇట్లా క్లాస్కి వెళ్ళాలి ఈ టైంకి మీరు వస్తారా అని. అంటే నేను పిలుస్తానని వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు వాళ్ళకి సంబంధించి ఏయో పనుల్లో కాస్త బిజీగా ఉంది. ఈ కుదరదు అన్నప్పుడు నాకు చాలా బాధేసేది, ఇంత మంచి పని కదా ఎందుకు వీళ్ళు ఇలా అనుకునేదాన్ని.
అలా 2-3 సందర్భాలు, 4 సందర్భాలు అయిపోయిన తర్వాత అసలు సెంటర్ మెయింటైన్ చేయాలనుకున్నది నేను కదా, వాళ్ళ మీద నేను డిపెండ్ అయ్యి కాదు కదా, మరి వాళ్ళు రాలేదని నేనెందుకు బాధపడాలి, వాళ్ళని ఎందుకు నేను ఇంకోలా అనుకోవాలి అనిపించినా మళ్ళీ ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి కొంచెం ఇబ్బందిగానే అనిపించేది. చిన్న చిన్న సంఘటనలే. అంటే ధ్యానం నాకు ఒక ధ్యానం చేస్తూ ఉన్నా, బాధగానే ఉన్నా రోజు meditation చేస్తూ ఉంటే ఒక విజన్, అంటే ఒక ఎర్ర నిప్పు కణిక, దానిలో ఒక ఇనప ముక్క పడింది. ఆ ఇనప ముక్క కూడా కాసేపటికి ఎర్రగా కాలిపోయింది. కాలిపోయిన తర్వాత వాయిస్ వినపడుతుంది. ఏమని అంటే, అగ్నిలో ఇనప ముక్క ఎంత బాగా కాల్చబడితే అంత బాగా ఆయుధంగా మలచబడుతుంది. ఏ ఆయుధంగా మలచబడితే ఆ ఆయుధం దాని సత్తాన్ని చూపిస్తుంది అని. ధ్యానం అయిపోయినాక దీన్ని గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని గుర్తు చేసుకుంటే ఒక 10 సార్లకి నాకు అర్థమైంది అనమాట. మన జీవితంలో ఎదురయ్యేటటువంటి ఏ కష్టమైనా, ఏ నష్టమైనా, ఏదైనా సరే అది మనం నేర్చుకోవటానికి, దానివల్ల మన స్థిత ప్రజ్ఞత పెంచుకోవటానికి. అంటే అందరూ మన మాట వినేస్తే మన కొమ్ములు వచ్చేస్తాయి కదా, మనం కరెక్ట్ గానే అనిపిస్తుంది. కానీ అది ఎదుటి వాళ్ళకి రాంగ్ అవ్వచ్చు కదా, ఎదుటి వాళ్ళ ఆలోచన మనకి రాంగ్ అవ్వచ్చు కదా. అంటే ధ్యానం చేసే కొద్దీ ఏమవుతుందంటే మనం మన కోణంలో నుంచే కాకుండా ఎదుటి వాళ్ళ కోణంలో నుంచి కూడా ఆలోచించగలుగుతాము. సో అక్కడ మనం నేర్చుకుంటాం. ఎవరైనా ధ్యానం చేసినా, ధ్యానం చెప్పినా, ఆర్గనైజ్ చేసినా, ఏం చేసినా అక్కడ మనం నేర్చుకోబడతాము, నేర్చుకుంటాము. సో patriji దగ్గర నేను ఇప్పుడు అనుకుంటాను అనమాట, అప్పుడు నేను చిన్న చిన్న సమస్యలకే బాధపడ్డాను నేను. ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే ఇంత చిన్నదానికా నేను అంత రోజు ఆ రోజు అంత బాధపడ్డాను, ఏడ్చాను అనుకుంటా. కానీ అది ఇప్పుడు నాకు సిల్లీగా అనిపిస్తుంది. కానీ ఆ రోజు నాకు అది పెద్దది ఆ సమస్య. మరి ఈ రోజు, ఆ రోజు నేనే, ఈ రోజు నేనే. అంటే మారింది ఏంటంటే ధ్యాన సాధన వల్ల నాకు అవగాహన చేసుకునే శక్తి పెరిగింది. సో కాబట్టి మనం ఎక్కువ ధ్యానం చేయాలి. patriji దగ్గర నేను అది నేర్చుకున్నా. ఈ రోజు నేను గర్వంగా చెప్తా, patriji చేతిలో నేను ఒక ఆయుధాన్ని.
pyramid 18 ఆదర్శ సూత్రాలు అందించారు సారు. అది ప్రతి ఒక్క వ్యక్తికి చేరవేయాలి, ప్రతి ఒక్క వ్యక్తి ఆచరించేలాగా చేయాలి. చెప్దాం, ఒకసారి చెప్తే ఎవరు వినరు, అర్థం కాదు కూడాను. 4 సార్లు చెప్తాం. కొంతమంది చూసి నేర్చుకుంటారు పక్క వాళ్ళని చూసి, కొంతమంది ఒకసారి చెప్తే నేర్చుకుంటారు, కొంతమంది 10 సార్లు చెప్తే నేర్చుకుంటారు. కానీ వాళ్ళు ఎలా నేర్చుకున్నా చెప్పాలి. క్లాస్ ఆర్గనైజ్ చేసిన ఒక ప్రోగ్రామ్ మనం పెట్టాలి అనుకున్నప్పుడు చాలా చాలా నేర్చుకుంటాం అన్నమాట. అంటే దానికి కావాల్సిన మనీ కానీ, మనుషులు కానీ, వర్క్ కానీ, ఇదిగో చేస్తామంటారు. ఆ టైంకి మనకి టెన్షన్ పడుతూ ఉంటది. కానీ కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ప్రతి కార్యక్రమం ఎంత ప్లాన్ చేసుకున్నా ఆ టైంకి ఏదో ఒకటి డిస్టర్బెన్స్ అనిపిస్తుంది. సో ఈసారి ఈ డిస్టర్బెన్స్ జరిగింది కాబట్టి నెక్స్ట్ కార్యక్రమానికి ఇలాంటి డిస్టర్బెన్స్ ఉండకుండా జాగ్రత్త పడతాం. అంటే ఈ రోజుకి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ కార్యక్రమం చేసినా ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉన్నాం, నేర్చుకుంటూనే ఉన్నాం. అందుకే పెద్దలు అంటారు ఏమని, భూమి ఒక పాఠశాల వంటిది, అది మనం ఉన్నంత వరకు నేర్చుకుంటూనే ఉంటాము అని. ఇంకా ఎండింగ్ అయిపోయింది, నేర్చేసుకున్నాం ఇంకా చాలు అనటానికి లేదు. మన చివరి శ్వాస వరకు మనం నేర్చుకుంటాము.
Hi friends, I think madam దగ్గర సిగ్నల్ ప్రాబ్లం ఉన్నట్టుంది, మొబైల్ ఏదైనా ప్రాబ్లం ఉన్నట్టుంది. సో మళ్ళీ ఇంకొక సెషన్లో ఖచ్చితంగా మేడం ద్వారా మళ్ళీ మనం ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం.